హాయ్ అండి ఎవ్రీవన్, ఈరోజు మనం నేర్చుకోబోతున్నది లింగాలు అనేటటువంటి చిన్న టాపిక్కేనండి ఇది కూడా, కానీ మనకి మోస్ట్ ఇంపార్టెంట్. ఇది నేర్చుకోవడంలో మనకి మోస్ట్ ఇంపార్టెంట్. ఈ లింగాలు అనేవి సంస్కృతంలో మూడు విధాలుగా ఉంటుంది, అదేవిధంగా తెలుగులో కూడా మూడు విధాలుగా ఉంటుంది. మనకు తెలిసినవన్నీ కూడా స్త్రీలింగం, పుల్లింగం ఇవి తెలుసు మనకి, అవి సంస్కృత లింగాలు. అయితే తెలుగులో లింగాలు ఏమిటి అంటే మహత్తులు, అమహత్తులు అవి ఉంటాయి కదండి, అవి అన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లింగాలకి ఇంకొక పేరు ఏంటంటే వాచకములు. లింగాలకి గల మరొక పేరేంటి అంటే వాచకములు. వాచకములు అనేది లింగాలకి గల మరొక పేరు. చూడండి, స్త్రీ పురుష జాతి భేదాలను తెలిపేది ఏది అంటే లింగము. స్త్రీ పురుష జాతి భేదాలను తెలిపేదే లింగము. అయితే లింగాలకి గల మరొక పేరు వాచకము. లింగాలకి గల మరొక పేరు వాచకము. లింగాలకి గల అర్థాలు ఏంటి అంటే చిహ్నము, గుర్తు. చిహ్నము, గుర్తు అనేవి లింగాలకి గల అర్థాలు. నెక్స్ట్ మనం చూసుకుంటే సంస్కృత లింగాలు శబ్దాన్ని బట్టి ఏర్పడతాయి. సంస్కృత లింగాలు అనేవి శబ్దాన్ని బట్టి ఎలా ఏర్పడతాయంటే శబ్దాన్ని బట్టి ఏర్పడతాయి. ఇవి సంస్కృత లింగాలు అనేవి మూడు విధాలు. ఏంటి? స్త్రీలింగాలు, పుల్లింగాలు, నపుంసక లింగాలు. ఇలా మనకి మూడు విధాలుగా ఉంటాయి సంస్కృతంలో లింగాలు. అయితే మనకి ఆంగ్లంలో తెలుసు male, female and nature gender, ఇవి మనకి తెలుసు. అలాగే చూడండి, తెలుగులోకి వచ్చేసరికి మనకి లింగాలు మూడు విధాలు. ఏంటేంటి? మహత్తులు, అమహత్తులు, మహతీవాచకాలు. మహత్తులు, అమహత్తులు, మహతీవాచకాలు. మహత్తులకి ఇంకొక పేరు ఏంటంటే మహద్వాచకాలు. మాతోనే వస్తుంది చూడండి. మహత్తులు లేదా మహద్వాచకాలు, అమహత్తులు లేదా అమద్వాచకాలు, అదేవిధంగా మహతీవాచకాలు. మహతీ అని వచ్చింది అనుకోండి, అది ఓన్లీ స్త్రీలకు సంబంధించినది అని గుర్తుపెట్టుకోండి. మహతీవాచకాలంటే స్త్రీ అని గుర్తుపెట్టుకోండి. ఈ మహత్తులు అమహత్తులు అనేవి ఎలా ఉంటాయి అనేది మనం ఇక్కడ ఒకసారి చెప్పుకుందాం. ఓకేనండి, ఒకటొకటిగా నీట్గా నేర్చుకుందాం. ఇక్కడ మహత్తులు అనేసరికి స్త్రీ తిర్యగ్జడ భిన్నంబులు వాని యొక్క విశేషంబులు మహత్తులు. చూడండి, భిన్నంబులు అన్నాడు అక్కడ. భిన్నము అంటే కానిది అని. స్త్రీ తిర్యగ్జడ భిన్నంబులు అంటే కానివి వాని యొక్క విశేషంబులే మహత్తులు అన్నారు. అంటే చూడండి, ఇక్కడ స్త్రీ అంటే స్త్రీలు అని, తిర్యా చూడండి ఇక్కడ స్త్రీ అంటే స్త్రీ అని, ఈ తిర్యా ఉంది కదండి, తిర్యక్కులు అంటే పశుపక్ష్యాదులని, అలాగే జడ, జడ అంటే జడవాచకాలు అంటే చలనం లేనివి, జడత్వంగా ఉండేవి, జడత్వం కలిగి ఉండేవి, చలనం లేనివి, కదలిక లేనివి ఏంటంటే ఇవి కొండలు, బండలు, పర్వతాలు ఇలాంటివన్నీ కూడా. ఈ జడవాచకాలు చెట్లు కూడా కదలవు.
ఈ జడవాచకాల గురించి, అలాగే పశుపక్ష్యాదుల గురించి, అలాగే స్త్రీల గురించి, ఈ వీటి యొక్క భిన్నంబులు అంటే వీటిని తెలియజేయకుండా ఉన్నవి, అంటే ఇవి కానివి అని అర్థం. చూడండి, ఈ మూడు కాకుండా ఉన్నవి కేవలం పురుషులను వారి యొక్క విశేషణాలని తెలిపేవి. చూడండి, ఈ మూడు కాకుండా కేవలం పురుషులను వాటి యొక్క విశేషణాలను తెలిపేవే మహత్తులు. మహత్తులు అంటే మీకు ఏం తెలియాలంటే ఇక్కడ స్త్రీలు అయ్యి ఉండకూడదు, పశుపక్ష్యాదులు అయ్యి ఉండకూడదు, చలనము లేనివి అంటే చెట్లు, పర్వతాలు, కొండలు అలాంటివి కూడా అయ్యి ఉండకూడదు. ఇవేవి అవ్వకుండా ఓన్లీ పురుషులను మాత్రమే, పురుషులు యొక్క విశేషణాలను మాత్రమే తెలియజేసేవే మహత్తులు అవుతాయన్నమాట. ఓకేనండి. మహత్తులు అంటే ఏంటి? విశేషణాలు, పురుషుని యొక్క విశేషణాలు. ఇక్కడ విశేషణాలను తెలియజేసేవే మహత్తులు, పురుషుల గురించి కాదు, పురుషుని యొక్క విశేషణాలను తెలియజేసేవి మహత్తులు. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాముడు మంచి, చూడండి, రాముడు మంచివాడు అని ఉంది. రాముడు పురుషుడు, అలాగే మంచివాడు అనేది విశేషణము అవుతుంది. అంటే పురుషుని యొక్క విశేషణాన్ని తెలియజేసేది మహత్తు అవుతుంది. కాబట్టి ఇక్కడ ఇది మనకి మంచివాడు అనేది మహత్తు అవుతుందన్నమాట. మంచివాడు, అదే మంచిది అన్నారనుకోండి, అది స్త్రీకి సంబంధించింది కాబట్టి ఇక్కడ చెందదు. అంటే ఒక్క పురుషులకు మాత్రమే చెంది ఉండాలి, అందులో స్త్రీ అయ్యి ఉండకూడదు, అలాగే పశుపక్ష్యాదులు అయ్యి ఉండకూడదు, అలాగే జడవాచకాలు కదలిక లేనివి కూడా అయ్యి ఉండకూడదు. అలా ఉంటేనే దాన్ని మహత్తులు అని చెప్పబడతాయంట. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ రెండో ఎగ్జాంపుల్ చూస్తే దుర్యోధనుడు దుర్మార్గుడు. ఈ దుర్మార్గుడు అనేది దుర్యోధనుడికి సంబంధించిన విశేషణం. ఇదే మనకి మహత్తు అవుతుంది. మహత్తు అంటే అర్థం ఏంటంటే ఓన్లీ పురుషులకి సంబంధించిన విశేషణాన్ని మనం ఇక్కడ మహత్తుగా చెప్పుకుంటాం అన్నమాట. అది స్త్రీలు అయి ఉండకూడదు, పశుపక్ష్యాదులు అయి ఉండకూడదు, చలనము లేదా కదలిక లేనివి కూడా అయి ఉండకూడదు. నెక్స్ట్ వన్ అమహత్తులు. అమహత్తులు అంటే స్త్రీ తిర్యగ్జడంబులు వాని యొక్క విశేషణాలు అమహత్తులు అవుతాయి. స్త్రీ యొక్క చూడండి, ఇప్పుడు మనం ఏవేవైతే చెప్పుకున్నామో అవి అమహత్తులు అవుతాయి. ఏంటి? స్త్రీల యొక్క విశేషణాలు, స్త్రీల యొక్క విశేషణాలు, తిర్యక్కులు అంటే పశుపక్ష్యాదుల యొక్క విశేషణాలు, అలాగే జడవాచకాల యొక్క విశేషణాలు, కొండ, పర్వతం, మేడ, గట్టు, బల్ల ఇలాంటివి. స్త్రీలంటే సీత, రామ, లక్ష్మి, గాయత్రి ఇలాంటివన్నీ కూడా స్త్రీల యొక్కవి విశేషణ, స్త్రీలు అవుతారు. అలాగే తిరియక్కులు అంటే పంది, ఆవు, గేదె, దూడ, ఎలుక ఇలాంటివన్నీ కూడా జంతువులకు సంబంధించినవి. అలాగే జడవాచకాలు అంటే కొండ, పర్వతము, మేడ, గట్టు ఇలాంటివన్నీ కూడా జడవాచకాలు అవుతాయి. వాటికి సంబంధించినటువంటి విశేషణాలు అంటే స్త్రీ. ఇప్పుడు చూడండి, రమ మంచిది అని ఉందనుకోండి, ఇది పురుషులదైతే కాదు కదా. రమ మంచిది అనేటటువంటిది ఏమవుతుంది? అది మనకి అమహత్తు అవుతుంది. మంచిది అనేటటువంటిది అక్కడ అమహత్తు అవుతుంది. అలాగే చూద్దాం, పంది కాదు, ఆవు మంచి పాలని ఇస్తుంది. ఆవు మంచి పాలని ఇస్తుంది, శ్రేష్టమైన మంచి కాకపోతే శ్రేష్టమైన పాలని ఇస్తుంది అని ఉందనుకోండి. ఇక్కడ ఆవు అనేది పశుపక్ష్యాదం, పశుపక్ష్యాదంకి సంబంధించినది శ్రేష్టమైన అనేటటువంటిది విశేషణం కాబట్టి ఈ శ్రేష్టమైన అనేటటువంటిది అమహత్తు అవుతుంది. శ్రేష్టమైన అనేటటువంటిది అమహత్తు అవుతుంది. అదేవిధంగా జడవాచకాలు, కొండ, ఆ పర్వతము పెద్దదైనది. చూడండి, ఆ పర్వతం చాలా పెద్దదైనది అని ఉందనుకోండి. ఇక్కడ పర్వతం అనేది పర్వతానికి జడవాచకం కాబట్టి పర్వతానికి సంబంధించినటువంటి పెద్దదైనది అనేటటువంటిది విశేషణం. అక్కడ ఈ పెద్దదైనది అనే విశేషణమే అక్కడ అమహత్తు అవుతుంది. ఇక్కడ విశేషణం ఏదైతే ఉంటుందో దాన్నే మహత్తు అమహత్తు అని చెప్తాం. అయితే ఓన్లీ పురుషులకు సంబంధించినవి మహత్తులు, ఇక్కడ స్త్రీలు, తిరియక్కులు, జడవాచకాలు, ఈ మూడింటి గురించి దేనిని తెలియజేసినా సరే అది మనకి అమహత్తులు అవుతుంది. అలాగే మహతీ వాచకాలంటే అమహత్తులలో కేవలం స్త్రీలను మాత్రమే చెప్పేవి మాత్రం మహతీ వాచకాలు అవుతాయి. పురుషులు మాత్రమే చెప్పేవి మహత్తులు, స్త్రీలు, పశుపక్ష్యాదులు, అదేవిధంగా జడవాచకాలు, ఈ మూడింటిని చెప్పేవి మహతీ వాచకాలు. అలాగే స్త్రీలని మాత్రమే తెలిపేటటువంటి విశేషణాలు, తెలిపే విశేషణాలు ఏవైతే ఉంటాయో అవి మనకి మహతీ వాచకాలుగా చెప్పబడతాయి. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. మహత్తులకి ఇంకొక పేరు ఏమిటండి? మహత్తులకి గల ఇంకొక పేరు మహద్వాచకాలు. అమహత్తులకి గల మరొక పేరు అమహద్వాచకాలు, మహతీవాచకాలు, ఇలా మనకి ఉంటాయన్నమాట. నెక్స్ట్ వన్ స్త్రీలింగాలు. స్త్రీలింగాలంటే కత్తె, గత్తె, తా, ఆడి, ఆలు, అలు ఇలాంటివన్నీ కూడా స్త్రీలింగాలంట. చూడండి, మనకి సంస్కృత లింగాల్లో స్త్రీలింగాలని చెప్పుకున్నాం కదా, ఇక్కడ అనమాట స్త్రీలింగాలు. స్త్రీలింగాల్లోన కత్తె వస్తుంది, గత్తె వస్తుంది, తా వస్తుంది, ఆడి వస్తుంది, ఆలు వస్తుంది, అలు వస్తుంది. ఇక్కడ కత్తె, గత్తె, ఆడి, ఆరాలు, ఆలు, తా. చూడండి, ఇలాంటివన్నీ కూడా ఉన్నటువంటివి స్త్రీలింగాలు అవుతాయి. నెక్స్ట్ వన్ పుల్లింగాలు. పుల్లింగాలంటే కాడు, గాడు, వాడు, ఈడు. కాడు, గాడు, వాడు, ఈడు. చెలికాడు, అందగాడు, బోయవాడు, కుండీకాడు, కుండీడు, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయనుకోండి. ఈడు అనేటటువంటిది ఉంది ఇందులో మనకి.
ఇలా డు అనేటటువంటి వర్ణము పురుష బోధకము అయినప్పటికీ కూడా కొన్నిసార్లు తిర్యక్ జడాలను కూడా బోధిస్తుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం స్త్రీ పశుపక్ష్యాదుల జడవాచకాలు అనేవి, అక్కడ కూడా ఒక్కొక్కసారి బోధిస్తుందంట. అవేంటి తిర్యక్ జడాలంటే ఇక్కడ చూడండి, ఇవి మనకు చెప్పబడ్డాయి. పురుషుడు, పులియుడు అంటే నక్క. ఈ డూ వచ్చింది కదా అని మనకు అది ఓన్లీ పుల్లింగం అయిపోదు, ఇది తిర్యక్ జడం అవుతుంది, మహతి అమద్వాచకం అవుతుందన్నమాట. నెక్స్ట్ వన్ పొర్లిగాడు, గిజిగాడు, ఇవన్నీ కూడా అమద్వాచకాలు అవుతాయన్నమాట ఈ తిర్యక్ జడాలు. నెక్స్ట్ వన్ చూడండి, నెక్స్ట్ వన్ ఉభయలింగాలు. ఉభయలింగాలు అంటే అర్థం ఏంటి? అయ్యా, అమ్మ, అప్ప, ఇలాంటివన్నీ కూడా నపుంసకలింగం లేదా ఉభయలింగాలని చెప్పబడతాయి అన్నమాట. అదేవిధంగా అరి చూడండి, ఉభయలింగాలు ఏంటంటే అరి, పోతు, బోతు, ఇలా కూడా రావచ్చు. ఉభయలింగాలు ఏంటంటే అమ్మ, అయ్య, అప్ప అనేటటువంటి చివర వచ్చేటటువంటివి అయి ఉండొచ్చు. అలాగే అరి, పోతు, బోతు ఇవి కూడా మనకి ఉభయలింగాలుగా చెప్పబడతాయి. చూడండి, మాయయ్య, మాయమ్మ, అత్తమ్మ, నాయుడమ్మ, రమణమ్మ, సిద్ధప్ప, వెంకప్ప, పార్వతప్ప, లచ్చప్ప, ఇవన్నీ కూడా అయ్యా, అమ్మ, అప్పతో ఉండేవి ఉభయలింగాలు. అదేవిధంగా అరి, పోతు, బోతుతో ఉండేవి కూడా ఉభయలింగాలు. జాలరి, కుమ్మరి, తిండిపోతు, దున్నపోతు, తాగుబోతు. మనకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తారు, అది స్త్రీలింగమా, పుల్లింగమా, ఉభయలింగమా అని ఇస్తారు. ఇలాంటివి చివర ఉండేటటువంటి దాన్ని బట్టే మనం పోల్చాలి. పోల్చి మనం స్త్రీలింగమా, పుల్లింగమా, ఉభయలింగమా అని చెప్పేసి అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. Thank you everyone.